ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురువు గారి పాదములకు నమస్కారములండి. నా పేరు సునీత, మాది హుజూర్ నగర్ అండి. నేను హౌస్ వైఫ్ అండి.
వసంత నవరాత్రులకి ఎలా వచ్చారమ్మా?
నేను మా వదిన చెప్పింది మేడం నాకు, తను చేసుకుంటుంది. ఇంతకు ముందు 2 నవరాత్రులు చేసుకున్నారు తను. నాకు చెప్పింది మేడం. ఆమె ద్వారా నేను వచ్చాను మేడం. మా వదిన ప్రమీల.
వసంత నవరాత్రులు ఉంటాయని తెలుసా? మొదటిసారి చేస్తున్నారమ్మా?
తెలియదండి నాకు. మా వదిన చెప్పడం వల్ల వచ్చాను. ప్లస్ ఈ దుర్గా నవరాత్రులు తెలుసు. ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారు varahi నవరాత్రులు చేస్తున్నారు కదా మేడం, అవి తెలుసు. కానీ వసంత నవరాత్రులు తెలియదు మేడం. ఇదే ఫస్ట్ టైం నేను చేసుకోవడం.
ఓకే. వసంత నవరాత్రులు ఎందుకు చెయ్యాలి అనుకున్నారు?
మేడం మా వదిన చేసుకున్న తర్వాత మంచిగా అనిపించింది, మీరు కూడా చేసుకోండి బాగుంటది, కుటుంబంలో ఏమైనా ఉంటే కూడా అన్ని పోతాయి, బాగుంటది, అమ్మవారికి దగ్గర అవుతారు, అమ్మవారి అనుగ్రహం మీ పైన ఉంటుంది అని చెప్పారు. అందువల్ల చేసుకున్నా మేడం.
ఓకే అమ్మా. గతంలో నవరాత్రులు చేసి ఉంటే అప్పటి నవరాత్రులకి ఇప్పటి నవరాత్రులకి తేడా ఏమైనా గమనించారా?
నేను ఇదే ఫస్ట్ టైం మేడం చేయడము, చేయలేదు మేడం నేను ఎప్పుడు నవరాత్రులు.
ఓకే. పీఠం మీద కానీ గురువు గారి మీద కానీ నమ్మకం ఎలా వచ్చింది? ఏమైనా సన్నివేశాలు ఉన్నాయమ్మా?
ఉన్నాయి మేడం. నమ్మకం అంటే నమ్మకం ఉండబట్టిగా రాగలిగానేమో ఇంత అమ్మవారికి దీక్ష చేసుకోవాలి కలిగిన మేడం. మా వారు ఒక చిన్న ఇష్యూ ఉంది మేడం, అది దాని కోర్టు ద్వారా వాళ్ళ ఫ్రెండ్ ద్వారా చిన్న ఇష్యూ అయింది. దానికి ఈయన చాలా టెన్షన్ పడ్డారు. టెన్షన్ పడ్డప్పుడు నేను చెప్పాను, అమ్మవారికి మనం పూజ చేసుకుంటున్నాం కదా ఏం కాదులేండి అంటే, తను కూడా ఓకే అమ్మవారికి మనం చేస్తున్నాం కదా ఏం కాదులే అని అట్లా నమ్మిర్రు మేడం. అట్లా అమ్మవారిని అయితే అమ్మవారిని నమ్ముకున్నారు. గురువు మీద కూడా బాగా నమ్మకం వచ్చింది మేడం.
ఓకే అమ్మా. వసంత నవరాత్రుల్లో మర్చిపోలేని సన్నివేశాలు ఏమైనా ఉన్నాయా? ఉంటే ఏంటి?
ఉన్నాయి మేడం సన్నివేశాలు. నేను ఒకరోజు ఇట్లనే ఎప్పుడు రోజు పప్పు మామూలుగా దోసకాయ పప్పు నైవేద్యం చేస్తానికి ఇంట్లో ఆ రోజు ఏమి లేక దోసకాయ పప్పు అన్నం వండాను మేడం. అదే రోజు పూర్ణాలు కూడా చేశాను. అమ్మవారికి నైవేద్యంగా పెట్టినవి మళ్ళీ మేము నైట్ అందరం తినేటప్పుడు మా వారు దోసకాయ పప్పు ఈరోజు చాలా బాగుంది, ఎప్పుడు చేసినా ఇంత బాగుండదు, పూర్ణాలు కూడా చాలా బాగున్నాయి అని చెప్పారు మేడం.
ఓకే. వృత్తి వల్ల ఏమైనా ఇబ్బంది కలిగిందా? దానిని ఎలా అధిగమించగలిగారు?
లేదు మేడం, అంతా మంచిగా ఉంది.
పీఠంలో గతంలో సాధన చేసిన వారి varahi అనుభవాలు కానీ మిగతా వీడియోస్ ఏమైనా విన్నారా? వింటే దాని నుండి ఏం నేర్చుకున్నారమ్మా?
విన్నాను మేడం. ఇంతకుముందు యూట్యూబ్లో వచ్చిన వీడియోస్ విన్నాను మేడం. విన్న తర్వాతనే నేను కూడా చేసుకోవాలి మంచిగా అనిపించింది మేడం. నాకు చేసుకోవాలి అనిపించింది, అందుకే నేను కూడా చేసుకున్నాను మేడం. మాకు కూడా ఇంకా హెల్త్ సహకరించింది మేడం. నేను ఫస్ట్ భయపడ్డాను, ఏం చేయగలుగుతున్నాము, నేను ఫస్ట్ టైం కదా, అన్నీ ఆన్లైన్ ఇస్తున్నారు కదా అనేసి భయపడ్డా మేడం. కానీ మంచిగా చేసుకోగలిగాను మేడం.
ఓకే అమ్మా. <clears throat> మంత్రదీక్షకి మీకు ఖర్చు ఎంత అయిందమ్మా? అంటే గురుదక్షిణ ఏమైనా అడిగారా?
లేదు మేడం.
హోమం అని కానీ ఇతర ఖర్చులు ఇవ్వమని కానీ అడిగారా?
లేదు మేడం, అసలు పైసా ఖర్చు లేకుండా మంత్రదీక్ష ఇచ్చారు. ఆ హోమాలకు కూడా అసలు మనకు ఏమీ అడగలేదు మేడం, అసలు అట్లాంటిది రాలేదు.
ఓకే అమ్మా. పీఠం నియమాలు కానీ పద్ధతులు కానీ ఎలా ఉన్నాయి?
నియమాలు పద్ధతులు అంటే ఓకే మేడం, మంచిగానే ఉన్నాయి. కాకపోతే కొంతమందికి అవి కఠినంగా అనిపించవచ్చు, కానీ నేనైతే మంచిగానే తీసుకున్నాను మేడం, రిసీవ్ చేసుకున్నాను. అంత ఇబ్బందిగా ఏమి అనిపించలేదు, బాగానే ఉన్నాయి మేడం.
పీఠం సాధకులు మీకు ఎలా సహాయపడ్డారు?
పీఠం సాధకులు లీడర్స్ మంచి హెల్ప్ చేస్తారు మేడం. ఎప్పుడు ఏమి అడిగినా కానీ చిరాకు లేకుండా, కోపగించుకోకుండా ప్రతి అడిగిన చిన్న విషయానికి కూడా మంచిగా సమాధానం చెప్పారు మేడం.
ఓకే అమ్మా. పీఠం కాళీ అమ్మవారి ఫోటో చూసారమ్మా?
చూసాను మేడం, కొంచెం భయం అనిపించింది, ఫస్ట్ టైం చూడడం కదా, భయం అనిపించింది మేడం.
ఓకే.
ఓకే.
గురువు గారు మీకు విధి విధానాలు ఇవ్వడం కానీ mantram ఇవ్వడంలో మీకు ఏమైనా ఇబ్బందులు వచ్చాయా? ఎలా ఉంది ఆ పద్ధతి?
ఇబ్బందులు అంటే ఏం లేవు మేడం. కాకపోతే ఇవి ఆన్లైన్ చూడడము ఇవన్నీ ఫస్ట్ టైం కాబట్టి కొంచెం చేస్తా ఇబ్బంది అనిపించింది. కాకపోతే తర్వాత 1-2 రోజుల తర్వాత అలవాటు అయిపోయింది మేడం, మంచిగానే అనిపించింది మేడం.
ఓకే. ఆన్లైన్లో ఇచ్చిన మంత్రాలకు శక్తి ఎలా వస్తుంది అని అనుకునే వారికి మీ సమాధానం చెప్పగలరా? అంటే మీకు ఆన్లైన్లోనే కదా mantram ఇచ్చారు, ఆ శక్తి మీకు మీరు అనుభవించారా లేదమ్మా?
అనుభవించాం మేడం. శక్తి అయితే అమ్మవారి శక్తి, గురువు గారు జప సాధన ఇవ్వడం ద్వారా చాలా బాగుంది మేడం, అనుభవించాను మేడం.
ఓకే అమ్మా. గురువు గారు నైవేద్యంలో మొలకలు పెట్టాలి అని అన్నారు, ఎలా అనిపించిందమ్మా?
ఫస్ట్ నవ్వొచ్చింది మేడం. మొలకలు పెట్టాలి అంటే కొత్తగా చెప్తున్నారు కదా అనేసి అనుకున్నాము. కాకపోతే అమ్మవారికి మొలకలు కూడా నైవేద్యం పెడతారా అనేసి ఆలోచించి చేసాం మేడం నైవేద్యము. ఏమీ అనిపించలేదు మేడం, మంచిగా ఉంది మేడం.
ఓకే. ఓకే అమ్మా. కొబ్బరి పానకం రుచి ఎలా ఉంది? ఎప్పుడైనా తాగారా?
ఫస్ట్ టైం మేడం నేను కొబ్బరి పానకం తాగడము. నేను ఇంతవరకు కొబ్బరి నీళ్ళు అంటే మనం బయటికి వెళ్ళినప్పుడు తాగుతుంటాం కానీ ఈ కొబ్బరి పానకము నైవేద్యంగా చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టడం అనేది ఫస్ట్ టైం చేశాను. కాకపోతే టేస్ట్ మాత్రం చాలా బాగుంది మేడం. మాకు ఏంటంటే జలుబులు చేస్తాయి మేడం ఎక్కువ కొబ్బరి నీళ్ళు తాగినా ఏవి తిన్నా గానీ. ఆ కొబ్బరి నీళ్ళు తాగినా గానీ మాకు ఏం కాలేదు మేడం, మంచిగా ఉంది.
ఓకే అమ్మా. వేప నూనె తలకి పెట్టుకొని జపం చెయ్యాలి అన్నారు, ఎలా ఉందమ్మా?
వేప నూనె తలకు పెట్టుకుంటే మంచి నిద్ర వచ్చింది మేడం మాకు, బాగుంది. మళ్ళీ మళ్ళీ పెట్టుకోవాలి అనిపించింది వేప నూనె.
ఓకే అమ్మా. కీరా దోసకాయ, బీరకాయ నైవేద్యం ఎలా ఉందమ్మా?
కీరా దోసకాయ ఫస్ట్ టైం మేడం మేము వినటం. కీరా దోసకాయ నైవేద్యం వినడం ఫస్ట్ టైము. కాకపోతే చేసాము, అమ్మవారికి నైవేద్యంగా పెట్టాము. చాలా బాగుంది మేడం, టేస్ట్ కూడా చాలా బాగుంది, హెల్త్ కూడా మంచిది అది అని అనిపించింది మాకైతే. బాగుంది మేడం.
ఓకే. దోసకాయ స్వీట్ ఎలా ఉందమ్మా?
దోసకాయ స్వీట్ చేస్తారని ఫస్ట్ టైం విన్నా, నేను చేయడం కూడా ఫస్ట్ టైం చేసిన మేడం. అసలు తిని మా బాబు కూడా చాలా బాగుంది అని చెప్పి మళ్ళీ మళ్ళీ తిన్నాడు మేడం దోసకాయ స్వీట్.
ఓకే.
బాగుంది మేడం.
ఓకే. ఓకే. తలంటు స్నానంకి కొన్ని చెప్పారు, అవి ఎలా అనిపించిందమ్మా?
అవి ఇంతవరకు ఎప్పుడు మామూలుగా ఎప్పుడు తలంటు స్నానం చేసినా ఈ రోజుల్లో అయితే షాంపూ పెట్టుకొని చేస్తున్నాం మేడం. కుంకుడుకాయ, చీకాయ అవి పెట్టుకోవడం వల్ల బాగుంది మేడం, మంచిగా అనిపించింది. అంటే వెనకటి పద్ధతులు మళ్ళీ గుర్తొచ్చాయి మేడం.
అదే. అమ్మవారి కుంకుమ పూజకు ముందు అమ్మవారి ప్రతిమ శుద్ధి చేశారు, ఎలా అనిపించిందమ్మా?
ప్రతిమని శుద్ధి చేసేటప్పుడు నేను ఎప్పుడైనా బయట మనము పూజలలో కూర్చోవడము, కుంకుమ పూజ చేసుకోవడము అట్లా జరుగుతున్నాయి. కానీ ఇట్లా అమ్మవారి ప్రతిమని ఇంట్లో పెట్టుకొని మనమే కుంకుమ పూజ చేసుకుంటే చాలా ఆనందంగా అనిపించింది మేడం. చాలా సంతోషంగా అనిపించింది.
ఓకే అమ్మా. అమ్మవారి పంచామృత అభిషేకం చేయడం ఎలా అనిపించింది?
చాలా సంతోషం వేసింది మేడం. మన దగ్గరుండి మన చేతులతో మనం చేస్తున్నామంటే చాలా సంతోషంగా అనిపించింది మేడం.
మంచిదమ్మా. అమ్మవారికి పసుపుతో అభిషేకం చేసినప్పుడు అనుభూతి ఎలా ఉంది?
పసుపుతో అభిషేకం పసుపుతో అభిషేకం చేస్తుంటే అమ్మవారు ఇట్లా మన ముందు కూర్చొని మనం గుళ్ళల్లో వెళ్ళినప్పుడు అమ్మవారికి అభిషేకాలు చేయడము, పసుపు నీళ్ళు వేయడం అవే చూస్తున్నాం. కానీ ఇంట్లో మనము అభిషేకం చేయడం అనేది ఫస్ట్ టైం చేసిన మేడం నేను. చాలా మంచిగా అనిపించింది మేడం. ఇంత అదృష్టం గురువు గారి ద్వారా దక్కినందుకు చాలా సంతోషపడ్డాను మేడం.
మంచిదమ్మా. గురువు గారు మీ జపమయ్యాక అనుభవాలకు వివరాలు ఇస్తున్నారు కదా, ఎలా ఉన్నాయి? వాటిలో మీకు ఏమైనా చెప్పుకోదగ్గ విశేషాలు ఉన్నాయమ్మా?
నేను ఫస్ట్ టైం మేడం జప సాధన చేసేటప్పుడు, నేను ఇంతవరకు ఎప్పుడూ జప సాధన చేయలేదు. ఇదే ఫస్ట్ టైం నేను చేయడము. నేను అంటే ఫస్ట్ ఫస్ట్ నేను చేసినప్పుడు నేను ఎక్కువ టైం తీసుకోలేకపోయినా మేడం. ఇంకా నాకంటే దాంట్లో అనుభవాలు అంటే అంత ఎక్కువగా రాలేదు, మామూలుగానే వచ్చినాయి మేడం. గురువుగారి సమాధానం కూడా మంచిగా ఇచ్చారు.
ఓకే అమ్మా. మీకు అనుభవాలు వచ్చి ఉంటే ఆ అనుభవాల్లో బాగా నచ్చినవి ఏంటి? వాటిలో కొన్ని చెప్పగలరమ్మా?
అనుభవాలు వచ్చాయి మేడం, వచ్చాయి. ఇంట్లో దీపం పెట్టినప్పుడు అఖండ దీపంలో వెలుగులు అనేవి మంచిగా కనిపించినాయి మేడం. ఇంట్లో బాగా అనిపించింది. గురువు గారికి చెప్పాము, చెప్తే గురువు గారు కూడా మంచిదమ్మా, అలా రావడం చాలా మంచిది అని అన్నారు.
ఓకే అమ్మా. మీకు మంత్రదీక్షకు ముందు కానీ మంత్రదీక్షలో వచ్చిన పరీక్షలు కానీ ఏమైనా ఉన్నాయా? అంటే నవరాత్రులు చేయటం కోసం పరిస్థితులు అనుకూలత లేకపోవడం అలాంటివి ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి మేడం. నేను ఈ మోనోపాజ్ టైంలో ఉన్నాను మేడం. అప్పుడు నాకు తీసుకోవాలి అంటేనే నాకు భయం వేసింది మేడం. భయం వేసినప్పుడు నేను చెప్పాను, మా లీడర్స్ చెప్తే మా లీడర్స్ చేసుకోండి ఏం కాదు, అంత అమ్మవారు ఉన్నారు, గురువు గారు చూసుకుంటారు అని చెప్పారు మేడం. ఏమీ అట్లాంటి అడ్డంకులు ఏం రాలేదు మేడం, అంత సవ్యంగా జరిగింది.
ఓకే అమ్మా. జపసాధన మొదలు పెట్టినప్పుడు మీరు ఎంతసేపు జపం చేసేవారు? చివరి రోజు ఎంతసేపు జపం చేశారు?
నేను ఎక్కువసేపు జపం చేయలేకపోయినా మేడం. నేను ఫస్ట్ టైం కాబట్టి నాకు సరిగ్గా కూర్చోవడానికే నాకు ఆ జపం దగ్గర అర్ధగంట అట్లా పట్టేది. లాస్ట్ రోజు జప సాధనలో కూడా నేను మంచిగానే చేసుకున్నాను మేడం. లాస్ట్ రోజు జప సాధనలో నేను వెనుక ఇట్లా కూర్చొని జప సాధన చేసుకుంటే 2-3 సార్లు కూడా ఇట్లా వెనుకకి ఒరిగిపోయాను మేడం. తర్వాత మళ్ళీ నా కళ్ళమ్మటి నీళ్ళు రావడము అట్లా జరిగింది మేడం.
ఓకే అమ్మా. జపం చేస్తూ ఉంటే మీకు ఎలా అనిపిస్తూ ఉండేది? కొందరికి జప సాధన మొదలు పెట్టగానే ఇంట్లో ఇబ్బందులు, ఆరోగ్యం బాగాలేకపోవడం కానీ అలాంటివి వచ్చి ఉంటే ఆ సమయంలో మీ ఉద్దేశం ఏంటి? అప్పుడు మధ్యలో వదిలేద్దాం అనుకున్నారా?
లేదు మేడం, నేను జప సాధన చేసినప్పుడు నాకు అట్లా ఎటువంటి ఇబ్బంది కలగలేదు. నేను వచ్చినా కానీ వదిలేయాలి అని అయితే అనుకోలేదు మేడం. ఎంత కష్టం వచ్చినా కానీ జప సాధన చేయాల్సిందే, అమ్మవారి అనుగ్రహం పొందాలి, గురువు గారి అనుగ్రహం కూడా పొందాలి అనుకున్నా మేడం నేను. అందుకే నేను ఎటువంటి ఇబ్బంది వచ్చినా వదిలేయాలి అనుకోలేదు మేడం. జప సాధన ఖచ్చితంగా చేసిన.
పీఠంలోకి రాకముందు, పీఠంలోకి వచ్చాక మీలో వచ్చిన మార్పులు శారీరకంగానే, మానసికంగా కానీ ఏదైనా సరే చెప్పండి అమ్మా.
పీఠంలోకి రాకముందు అంటే నాకు ఇంట్లో మాకు ఎప్పుడు చిరాకుగా ఉండేది మేడం. ఎప్పుడు మేము గొడవ పడుతూ ఉండేవాళ్ళం. నాకు నా బాబు కూడా ఊరికే సతాయిస్తూ ఉండేవాడు. పీఠంలోకి వచ్చి నేను నాకు హెల్త్ కూడా సహకరించింది మేడం. మంచిగా అనిపించింది. ఇప్పుడు జపసాధన చేసి పీఠంలోకి వచ్చిన తర్వాత అలాంటి ఇబ్బందులు ఏమి అన్ని నవరాత్రులు 9 రోజులు మాత్రం ఇంట్లో మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది మేడం. నేను చాలా ఆనందంగా ఉన్నా. నా మనసు కూడా చాలా తేలిగ్గా ఉంది మేడం. చాలా అసలు ఇన్ని సంవత్సరాల తర్వాత ఇంత హ్యాపీగా ఉన్నానంటే అది అమ్మవారి వల్ల, ఈ గురువు గారి వల్లనే సాధ్యమైంది మేడం.
ఓకే అమ్మా. అఖండ దీపం ఇంతకు ముందు పెట్టారా? ఇదే మొదటిసారా? అఖండ దీపారాధన అంటే భయం ఏమైనా వేసిందా? మీరు భయపడ్డ సన్నివేశాలు ఏమైనా ఉన్నాయా? బాగా ఆనందపడ్డ సన్నివేశాలు ఏమైనా ఉన్నాయా?
నేను ఫస్ట్ టైం అఖండ దీపారాధన మామూలు చేసిన మేడం. కాకపోతే ఇంతకుముందు వరలక్ష్మి వ్రతానికి మాత్రము పెట్టుకునే వాళ్ళము అఖండ దీపము. కానీ ఎప్పుడు ఇట్లా నవరాత్రుల్లో 9 రోజులు ఇంట్లో అఖండ దీపం పెట్టుకోవడము అట్లా చేయలేదు మేడం. ఇదే ఫస్ట్ టైము చేసిన. కానీ ఏమైనా డౌట్ రాగానే ఇంకా మా లీడర్స్కి ఫోన్ చేసి అడిగేవాళ్ళం. అడిగితే తను ఎట్లానైనా ఇట్లా ఇట్లా చేసుకోవాలి, ఇట్లా చేసుకోవాలి అని చెప్పారు. అట్లనే చేసుకున్నాం మేడం. ఒకరోజు మాత్రం ఇట్లా అఖండ దీపము ముందు ఒత్తి అది బాగా ఇదైపోయి దాన్ని తీస్తుంటే ఇబ్బంది అనిపించింది. ఇంకా ఒత్తిని కొంచెం పైకని అమ్మవారికి దండం పెట్టుకున్నా మేడం. బాగా భయమేసింది ఆ రోజు మాత్రం, చాలా భయమేసింది మేడం. ఇంకా తర్వాత మంచిగా ఉంది మేడం. ఇంకా అసలు ఏ రోజు కూడా అటువంటి ఇబ్బంది రాలేదు.
ఓకే అమ్మా. వసంత నవరాత్రి మొదటి రోజు మీ అనుభవం మరియు అనుభూతి ఏదైనా ఉన్నాయా? ఏమైనా?
మేడం ఫస్ట్ నేను <laughs> ఫస్ట్ టైం చేసుకునేటప్పుడు నా <laughs> అన్నీ ఆన్లైన్ ఇస్తుంటే నేను చాలా టెన్షన్ పడ్డాను మేడం. కానీ చాలా చక్కగా చేసుకున్నాను మేడం.
ఓకే.
ఎటువంటి ఇబ్బంది కలగలేదు, మంచిగా చేసుకున్నాను. ఇట్లా చేయడము, అమ్మవారిని అఖండ దీపములకు ఆహ్వానం చేసుకోవడము, కుంకుమ పూజ చేసుకోవడం అన్నీ ఇంట్లో జరిగే చేసేటప్పటికి చాలా సంతోషంగా అనిపించింది మేడం.
మంచిదమ్మా. అదే మీరు సొంతంగా ఈ నవరాత్రులు చేసి ఉంటే భయపడకుండా, ఇబ్బంది లేకుండా పద్ధతి ప్రకారం పూర్తి చేసేవారా?
లేదు మేడం, చెయ్యలేము. అసలు తెలీదు మాకు ఇట్లా వసంత నవరాత్రులు అన్న సంగతి కూడా తెలీదు. varahi నవరాత్రులు కూడా చెయ్యలేదు. ఇప్పుడే ఫస్ట్ టైం కాబట్టి ఏం లేదు మేడం, చెయ్యలేము. అట్లా అయితే మేము సొంతంగా అఖండ దీపారాధన పెట్టి చెయ్యలేము మేడం. గురువు గారి ఆజ్ఞ లేకుండా మనం.
గురుముఖత మంత్రోపదేశంకి మీ మామూలుగా మనమే సొంతంగా చేసుకునే దానికి మీకు తేడా ఏమైనా అర్థమైందా? తెలిస్తే చెప్పండి.
గురుముఖత mantram కి మామూలుగా అయితే మనం పూజ చేసుకునేటప్పుడు రోజు అమ్మవారి దగ్గర కూర్చొని ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు నమస్కారం చేసుకొని పూజ చేసుకొని వచ్చేస్తాం మేడం. కాకపోతే గురుముక్త mantram తీసుకున్న తర్వాత జప సాధన చేస్తుంటే చాలా మంచిగా అనిపించింది మేడం. అన్ని విషయాలలో కూడా మంచిగా అనిపిస్తుంది మేడం.
ఓకే అమ్మా. అమ్మవారికి గోరింటాకు పెట్టడం గురించి మీకు ఏమైనా అనుభవాలు ఉన్నాయా?
ఫస్ట్ టైం మేడం గోరింటాకు అమ్మవారికి పెట్టడం అంటే ఇంకా అంత అవకాశం మనకు రాదు. మళ్ళీ ఈ అసలు గురువు గారి ఈ ఆదేశాల మేరకే మేము చేసాము. అది మంచిగా అనిపించింది మేడం గోరింటాకు పెట్టడం అనేది. ఇంతవరకు ఇట్లా ఎప్పుడు పెట్టలేదు. అంత అదృష్టం కలిగించారు గురువు గారికి. గురువు గారికి ధన్యవాదాలు మేడం.
మంచిదమ్మా. అమ్మవారికి సారే ఇవ్వాలి అని గురువు గారు చెప్పారు. మీకు ఎలా అనిపించింది?
సారే ఇవ్వాలి అని చెప్పినప్పుడు ఫస్ట్ నాకు అసలు ఏం తెలియదు మేడం. మాకు అంటే మామూలుగా ఇళ్ళల్లో మనకి సారే వేరు, అమ్మవారికి సారే అంటే చాలా సంతోషంగా అనిపించింది మేడం. ఏమేమి పెట్టాలి ఏంది అనేది అన్ని గురువుగారు చెప్పారు. ఆ గురువు గారికి చెప్పిన ప్రకారమే అన్ని తీసుకొచ్చి పెట్టాము. చాలా ఆనందంగా అనిపించింది మేడం. సారె పెట్టేటప్పుడు అమ్మవారికి ఇస్తుంటే అమ్మవారి తీసుకున్నంత అనుభూతి కలిగింది మేడం మాకు.
ఓకే అమ్మా. ఉద్వాసన కార్యక్రమం ఎలా జరిగింది?
ఉద్వాసన కార్యక్రమం మంచిగా జరిగింది మేడం. కానీ అమ్మవారిని బయటికి సాగనంపి వచ్చి వెళ్ళిన తర్వాత ఇంకా బాగా ఏడుపు వచ్చింది మేడం. ఏడ్చేసిన. అంతకుముందు ఒకసారి ఏడ్చేసిన, మళ్ళీ కూడా ఆ ఉద్వాసన రోజు ఏడ్చిన మేడం. వచ్చి ఇంట్లో కూర్చొని ఏడ్చాను. అన్ని రోజులు నవరాత్రులు చేసుకొని అమ్మవారు ఇంట్లో ఆడపడుచులాగా వెళ్తుంటే చాలా బాధ అనిపించింది మేడం. ఏడుపు వచ్చేసింది, ఏడ్చేసినాం మేడం.
ఓకే అమ్మా. అమ్మవారికి దిష్టి తీయాలి అని చెప్పారు, ఎలా అనిపించిందమ్మా?
అమ్మవారికి దిష్టి తీయాలి అంటే ఏమనిపించలే మేడం, మంచిగానే అనిపించింది. దిష్టి అంటే ఇంకా ఏమనిపించలే మేడం, మంచిగా అనిపించింది. తీయాలి మరి ఇది అనుకుని తీసాం మేడం.
అమ్మవారిని సాగనంపేటప్పుడు ఎలా ఉందమ్మా?
అదే అమ్మవారిని సాగనంపేటప్పుడు ఏడుపు వచ్చింది మేడం, ఏడ్చేసినాం. నేనైతే ఏడ్చేసిన అసలు. ఇంకా బాధేసింది మేడం. ఇన్ని రోజులు ఉండి ఉండి అమ్మవారు వెళ్తుంటే ఎవరో వచ్చి ఇంట్లో నుంచి వారం రోజులు ఉండి చుట్టాలు వెళ్ళిపోతుంటే ఎంత బాధ కలుగుతుందో అమ్మవారు వెళ్తుంటే కూడా అంత బాధ కలిగింది మేడం.
ఓకే అమ్మా. పిల్లల్ని ఎలా పెంచాలి అనేది గురువుగారు కొన్ని మాటలు చెప్పారు కదా, మీకేమనిపించిందమ్మా?
గురువు గారు చెప్పినవి అన్ని కరెక్టే మేడం. ఈ రోజులలో మరి ఎవరు అట్లా ఉండట్లే కదా. గురువు గారు చెప్పిన ప్రతి విషయం, ప్రతి మాట కూడా పద్ధతి మంచిగానే చెప్పారు. అవి అనుసరిస్తే మనకే మంచిది మేడం. మన పిల్లల భవిష్యత్తే బాగుపడుతుంది.
ఓకే అమ్మా.
నేనైతే తప్పు పట్టలేదు మేడం. గురువుగారు మన మంచి కోసమే చెప్పారు కాబట్టి మంచిగా అనిపించింది మేడం.
ఓకే అమ్మా. గురువుగారి సపోర్ట్ ఎలా ఉందమ్మా?
గురువు గారు సపోర్ట్ అయితే బాగానే ఇచ్చారు మేడం. ప్రతి విషయంలోనూ ఏదైనా కానీ మీకు డౌట్ ఉంటే అడగండి, ప్రతి విషయం నేను మీకు మెసేజ్ చేస్తాను. నాకు కుదరకపోతే ఇంకా మీరు ఇంకా లీడర్స్ కూడా వేరే ఇద్దరు లీడర్స్ కూడా ఇచ్చారు. దాంతోపాటు ఇంకొక లీడర్ మెయిన్ లీడర్ని ఇచ్చారు. ఆమెతో పాటు కుదరకపోతే ఇంకొకరు కూడా మీకు ఇస్తాము, ఎప్పుడు మేము అందుబాటులోనే ఉంటాము మీకు అని చెప్పారు మేడం. ప్రతి విషయంలో కూడా గురువు గారు మంచిగా సమాధానం చెప్పారు మేడం.
ఓకే అమ్మా. peetham గురించి కానీ, peetham కార్యక్రమాల గురించి కానీ ఏమైనా సలహాలు ఇస్తారమ్మా?
సలహాలు మేమేమి ఇవ్వగలం మేడం. గురువు గారు చెప్పిన ఆదేశాల ప్రకారం మేము ఏదైనా చేస్తాం కానీ గురువుగారు సలహాలు ఇచ్చేటంతటోళ్ళం కాలేదేమో మేడం మేము.
ఆహా! గురువు గారి గురించి, peetham కార్యక్రమాలు, peetham గురించి కార్యక్రమాలు, పీఠంలో కార్యక్రమాలు ఇవే అన్న సంతర్పణలు ఇవన్నీ జరుగుతాయి కదా, వాటి గురించి ఏమైనా మీకు?
అన్న సంతర్పణ అంటే మేడం, అన్న సంతర్పణ చేయడం అనేది నెలకొక అన్న సంతర్పణ చేయడం అనేది ఎవరికి సాధ్యం కాదు మేడం. ఇక్కడ మనం peetham నుంచి చేస్తున్నారంటే చాలా గ్రేట్ మేడం అసలు.
ఓకే అమ్మా. చివరిగా ముందు రోజుల్లో నవరాత్రులు చేసేవారికి మీరు ఇచ్చే సందేశం ఏంటమ్మా? అంటే ముందు రోజుల్లో నవరాత్రులు వారు వస్తూ ఉంటారు కదా కొత్త వాళ్ళు, వారికి మీరేమైనా చెప్పగలుగుతారా?
చేసాను మేడం.
అంటే చేసుకుంటే మంచిది అట్లా ఏమన్నా?
చేసుకోమనే చెప్తా మేడం. ఎవరైనా ఇంకా ఉంటే నేను కూడా చెప్తాను, తెలిసిన వాళ్ళు ఎవరైనా చెప్తాను. వాళ్ళకి ఎవరైనా చేసుకుంటా అంటే చెప్పి చేసుకోమని చెప్తా మేడం. చేసుకుంటే మంచి జరుగుతుంది, మన కుటుంబానికి మేలు జరుగుతుంది అనేసి.